ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాగేంద్రలు మాట్లాడుతున్నాను, రైతు ప్రయోగశాల షాద్నగర్ నుంచి. నిన్న మొన్న రైతులు అడిగిన ప్రశ్నలకి ధాత్రి గోల్డ్ ఎరువులు వాడటంలో ఆచరించవలసిన విధానాల గురించి కొంత చర్చ జరిగింది. ఈరోజు రైతులు అడిగిన ప్రశ్నలకి ఇంకొన్ని ప్రశ్నలకి సమాధానం చేద్దాం. ఎక్కువ మంది రైతులు మేము సేంద్రియం చేయాలనుకుంటున్నాం సార్, కాకపోతే రసాయన ఎరువుల్ని మీరు ధాత్రి గోల్డ్ ఎరువులు ఇస్తున్నారు, అది వాడుకుంటూ రసాయన ఎరువులు వాడవచ్చా అని అడుగుతున్నారు. వాడుకోవచ్చు, కానీ ఇందులో ఒక సైన్స్ను ఉపయోగించేటప్పుడు ఇంకొక సైన్స్ను కూడా దాన్ని కలిపి ఉపయోగించాలనుకున్నప్పుడు కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి, కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే కొన్ని లాభాలు ఉంటాయి, కొన్ని నష్టాలు ఉంటాయి. అది కూడా మీరు అర్థం చేసుకోండి. లాభాలు ముందు నష్టాల గురించి చర్చిద్దాం, తర్వాత లాభాల గురించి చర్చిద్దాం. ఫస్ట్ నష్టం ఏంది అని అంటే, ఈ రసాయన వ్యవసాయం అనేది ఒక మనిషికి ఎదుగుదలలో కానీ రోగం బారి నుంచి కానీ కాపాడటం కోసం సెలైన్ ద్వారా మందు పంపించినట్టు రసాయన వ్యవసాయం ఉంటుంది. అదే సేంద్రియ వ్యవసాయం ఒక మనిషికి వచ్చిన ఒక మనిషి పెరగటానికి, ఆరోగ్యంగా పెరగటానికి, రోగాల బారి నుండి తప్పించుకోవటానికి నోటి ద్వారా ఫుడ్ తీసుకొని మనం తీసుకునే ఆహారం ద్వారానే మనిషి ఎదుగుదల, రోగనిరోధక శక్తిని పెంచుకోవటము. ఇది సేంద్రియ వ్యవసాయం అనేది నోటి ద్వారా ఆహారం తీసుకొని ఆ ఆహారం ద్వారానే బాడీ మెటబాలిజాన్ని మొబలైజ్ చేసుకొని, అంటే ఆరోగ్య స్థితిని మెరుగుపరుచుకుంటూ ఎదుగుదలను ప్రేరేపించుకుంటూ వయసుకు తగ్గట్టు మార్పులు చేర్పులు చేసుకుంటూ జీవితాన్ని కొనసాగించడం అనేది సేంద్రియ వ్యవసాయం. అదే రసాయన వ్యవసాయం ఏంటంటే ఇంజెక్షన్స్ ద్వారా, ట్యాబ్లెట్స్ ద్వారా మనిషి ఎదుగుదలను ప్రేరేపిస్తూ జీవనం సాగించటం. అలాంటప్పుడు ఇవి రెండు ఒకేసారి అప్లై చేసుకున్నప్పుడు కొన్ని రుగ్మతలు వస్తాయి, కొన్ని బెనిఫిట్స్ వస్తాయి. ఇప్పుడు సేంద్రియ వ్యవసాయం ద్వారా అంటే మన ధాత్రి గోల్డ్ ఎరువులు వాడిన తర్వాత నువ్వు అనుకున్న దిగుబడి లేకపోతే అనుకున్న గ్రోత్ రానప్పుడు అది ఎందువల్ల రావటం లేదు అనేది గుర్తించి వాడినప్పుడు దిగుబడి పెరిగిద్ది. అది గుర్తించకుండా వాడినప్పుడు సమస్యలు ఏర్పడతాయి. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నువ్వు ధాత్రి గోల్డ్ ఎరువులో యూరియా ఉంది, పొటాష్ ఉంది, డిఏపి ఉంది, మైక్రో న్యూట్రియంట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మీరు ఈ ధాత్రి గోల్డ్ ఎరువులు వాడారు. వాడిన తర్వాత మీ మనసు సాటిస్ఫై లేదు, అనుకున్న దిగుబడి రావట్లేదు అని అన్నప్పుడు నీ ప్లాంట్ గ్రోత్కి కావలసిన వనరు ఏది తక్కువగా ఉండటం వల్ల ఈ దిగుబడి రావట్లేదు అని నువ్వు గుర్తించి వాడితే అప్పుడు డిఏపి వల్ల రావట్లేదా అంటే భాస్వరం అందక రావట్లేదా, లేకపోతే నత్రజని అందక రావట్లేదా, లేకపోతే పొటాష్ అందక రావట్లేదా, లేకపోతే మైక్రోన్యూట్రియంట్ వాల్యూస్ మొక్కకి చాలక రావట్లేదా అని నువ్వు గుర్తించి ఆ సబ్స్టిట్యూట్ని రసాయన వ్యవసాయంలో నుంచి తీసుకొని ఇచ్చినట్లయితే ఎక్సలెంట్ దిగుబడి తీసుకోవచ్చు. అలా గుర్తించకుండా నీకు తెలిసింది ఏదో ఇదే అని అనుకొని ఒక సైంటిఫిక్ అనాలిసిస్ లేకుండా యూరియా, డిఏపి, పొటాష్ రకరకాలు వేసుకుంటా వెళ్ళినట్లయితే దిగుబడి రాకపోగా పెస్ట్ అటాక్ కూడా పెరిగింది. అంటే ప్రకృతిలో పురుగు ఉధృతి కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవి మీరు ఆలోచించి దాన్ని దీన్ని కలిపి వాడచ్చు అంటే వాడుకోవచ్చు. వాడే ముందు ఈ విషయ పరిజ్ఞానాన్ని మ్యాండేటరీ లాగా అంటే ఇది ఒక వ్యవస్థలాగా పెట్టుకొని ఆలోచించి చేసుకోవటం ద్వారా దిగుబడులు పెంచుకోవచ్చు. అది ఎలా అండి మరి అంత ఆలోచన మాకు ఉండొచ్చు ఉండకపోవచ్చు, దాని మూలంగా బెనిఫిట్స్ ఎలా పొందాలి అని అంటే మీకు వీలైతే కేవీకే కృషి విజ్ఞాన కేంద్ర సైంటిస్టులతోటి మాట్లాడండి. ఆల్రెడీ నేను ధాత్రి గోల్డ్ ఎరువు వాడానండి. వాడిన తర్వాత వాస్తవానికి ఇదే భూమిలో లాస్ట్ సీజన్ లేకపోతే 2 years back నేను కాటన్ వేసినప్పుడు 40 రోజులకి ఇంత హైట్ వచ్చింది, ఇంత గుబ్బు వచ్చింది, మరి ఇది రావట్లేదు, దానికి ఏం చేయాలి అని అంటే ప్లాంట్ ఫొటోస్ పెడితే వాళ్ళు సలహాలు ఇస్తారు. లేకపోతే మాకు పెట్టినా మన ఆఫీస్ నెంబర్స్కి పెట్టినా మనం సలహాలు ఇస్తాం, ఇబ్బంది ఏం లేదు. అలా కాకుండా ఇది ఎరువు వాడిన తర్వాత అసలు ఇదేం పని చేయలేదని చెప్పేసి మళ్ళా పాత ప్రొసీజర్లోనే అసలు ఈ ఎరువు వాడకుండా నువ్వు ఒక 2 సంవత్సరాల క్రితం కాటన్ పండించినప్పుడు ఒక 6 బస్తాలు ఇచ్చి ఒక 10 క్వింటాలు దిగుబడి తీసుకుంటే ఈ ఎరువు వాడిన తర్వాత ఎదుగుదల లేదు అని చెప్పేసి మళ్ళా ఆ 6-7 బస్తాలు వేసినప్పుడు అధిక గ్రోత్ వచ్చేసి పెస్ట్ అటాక్ అయ్యి పంటను ఇబ్బంది పెట్టే పరిస్థితి కూడా ఉంటుంది. చూసి చేసుకోమని చెబుతున్నాను. వాడొచ్చా వాడకూడదా అంటే వాడొచ్చు. ఇప్పుడు ధాత్రి గోల్డ్ ఎరువు వాడినప్పటికీ నువ్వు యూరియా వాడొచ్చు, డిఏపి వాడొచ్చు, పొటాష్ వాడొచ్చు, తర్వాత మైక్రోన్యూట్రియంట్స్ వాడొచ్చు. మరి వాడకూడని వస్తువులు ఏంది, ఏం వాడకూడదు అని అంటే భూమికి పురుగు అంటే ఇప్పుడు వేరు పురుగు కొడుతుందని చెప్పేసి ఏదైనా పురుగు మందు మొక్క ముదుళ్ళల్లో పోస్తారు, అది తప్పు, అది పోయకూడదు. తర్వాత తెగులు, ఏదైనా తెగులు వచ్చి మొక్క చచ్చిపోతుందని చెప్పేసి తెగులు మందులు తీసుకొచ్చి రసాయన తెగులు మందులు తీసుకొచ్చి మొక్కల ముదుళ్ళలో పోస్తారు, అది పోయకూడదు. తర్వాత పెస్ట్ కంట్రోలింగ్ కోసం అని చెప్పేసి కార్బోఫిరాన్ 3G గుళికలు, ఫోరేట్ గుళికలు, రీజెంట్ గుళికలు అనేవి మొక్క మొదుళ్ళలో పోయటం లేకపోతే యూరియా కట్టల్లో పోసి భూమికి పెట్టడం చేస్తారు. అలాంటివి చేయొద్దు. అంటే పురుగు మందు, తెగులు మందు, గుళికలు, రసాయన గుళికలు అంటే పురుగును కంట్రోల్ చేసేవి కానీ ఎలాంటి గుళికలు వాడకుండా ఉండటం మంచిది.
వాడితే ఏమైంది? ఒకవేళ ఇవి వాడాము, మీరు చెప్పారు, ఒకవేళ అవి కూడా నేను వాడాల్సిన పరిస్థితి వచ్చింది, నాకు కలుపు మందు కూడా ఒకటి, కలుపు మందు కూడా వాడొద్దని చెప్తున్నారు, కానీ నేను వాడాల్సిన పరిస్థితి వచ్చింది. నా చేలో విపరీతంగా అనుకోని వర్షాలు పడ్డాయి, టయానికి మనుషులు దొరకలేదు, నేను తీపిద్దాం అనుకున్నాను, కుదరలేదు. కాకపోతే నేను ఇక తప్పనిసరి పరిస్థితుల్లో కలుపు మందు కొట్టాల్సిన పరిస్థితి వచ్చింది. మరి దీనికి ఏంది సొల్యూషన్ అంటే, ఈ గుళికలు కలుపు మందు, తెగుళ్ళు మందు నువ్వు భూమికి వాడినట్లయితే మనం ఇచ్చిన ధాత్రి గోల్డ్ ఎరువుల్లో ఉన్న పోషకాలు అంటే నత్రజని కానీ, భాస్వరం కానీ, పొటాష్ కానీ మైక్రోన్యూట్రియంట్స్కి వచ్చే నష్టం ఏమీ లేదు. మెగ్నీషియం, బోరాన్, జింక్ ఏవైతే మైక్రోన్యూట్రియంట్స్ ఎరువులో ఉన్నాయని మనం టెస్ట్ రిపోర్ట్స్ ద్వారా మీకు సమాచారం చేరవేశామో వాటికి వచ్చే సమస్య ఏం లేదు, అవి యాజ్ it ఈజ్గానే పని చేస్తాయి. పని చేయండి ఏంటంటే ఈ వీటిని క్రియేట్ చేసిన సూక్ష్మజీవులు, మనం ఎరువు ద్వారా ఇచ్చిన సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో 300 రకాల సూక్ష్మజీవులు, అవి 70% వాటి సాంద్రతని కోల్పోతాయి. అంటే 70% అంటే నువ్వు 100 సూక్ష్మజీవులను భూమికి ఇస్తే ఇవి వాడితే 70 సూక్ష్మజీవులను చంపేస్తాయి. కొన్ని సందర్భాల్లో 80 సూక్ష్మజీవులను కూడా, 100 సూక్ష్మజీవులను నువ్వు ఎరువు కట్టల ద్వారా భూమికి ఇస్తే 80 సూక్ష్మజీవుల్ని ఈ కలుపు మందు కానీ, తెగులు మందు కానీ, పురుగు మందు కానీ, గుళికలు కానీ ఈ సూక్ష్మజీవుల్ని చంపేస్తాయి. తద్వారా ఈ సూక్ష్మ జీవుల ద్వారా భూమిలో జరిగే క్రియ మొత్తం ఆగిపోయింది. మరి దీన్ని టాలరేట్ చేసి అంటే దీన్ని అధిగమించి మళ్ళీ ముందుకెళ్ళాలి ఎలా అని అంటే, ఒక వారం రోజులు 5 రోజులు ఆగిన తర్వాత మళ్ళా 2 బ్యాగులు 3 బ్యాగులు భూమికి ధాత్రి గోల్డ్ ఎరువుల్ని ఇవ్వటం ద్వారా మళ్ళా రీయాక్టివేట్ అయింది. భూమి లోపల ఈ సూక్ష్మజీవుల పనితనం అనేది రీయాక్టివేట్ అవుతుంది. అయితే ఇది ఖర్చుతో కూడుకున్న విషయం. ఒక సక్సెస్ఫుల్ పనిని ఒక బిల్డింగ్ కట్టటము, మళ్ళా కూలగొట్టటము, మళ్ళా కట్టటము, మళ్ళా కూలగొట్టడం అంటే ఖర్చుతో కూడుకున్న పని. కాబట్టి ఒకసారి కట్టే ముందే ఆలోచించి కడితే 100 ఏళ్ళు 50 ఏళ్ళు ఉంటుంది. అలా కాకుండా ఆదుర్తాగా కట్టేసేసి ఏదో ఏదో అనుకుని మనకు మనసులో ఉన్నట్టు కట్టేసేసుకొని తర్వాత మనం దాంట్లోకి నివాసం పోయినప్పుడు ఈ కిచెన్ ఎక్కడ ఉండకూడదు, బాత్రూమ్ ఎక్కడ ఉండకూడదు అని ట్యాప్ ఒకసారి పొడుచుకుంటూ ఈ ప్లేస్ని ఆ ప్లేస్కి మార్చుకుంటూ, ఆ ప్లేస్ని ఈ ప్లేస్కి మార్చుకుంటూ ఉంటే ఆర్థిక నష్టం మూటగొట్టుకున్న వాళ్ళం అవుతాం. అందుకోసం అని ఒక పనిని చేసేటప్పుడు ఈ విధంగా ఆలోచించి చేయటం ద్వారా మంచి ఫలితాలు తప్పనిసరి పరిస్థితి ఉంది అన్నప్పుడు మళ్ళా dhathrieruvuల్ని భూమికి ఇచ్చి మళ్ళా సూక్ష్మజీవుల సంతతిని భూమిలో వదిలి వాటి ద్వారా పని చేయించుకోవటం ఉత్తమం. మ్యాక్సిమం ఇచ్చిన సూక్ష్మజీవిని జీవితకాలం ఆ భూమిలో దాని సంతతిని పెంచుకునేదానికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. సరే, మనం కౌలు రైతుల్లో ఏముంటుందంటే ఒక సంవత్సరం 6 నెలలు సంవత్సరం కౌలుకు తీసుకొని పండించే వాళ్ళల్లో ఆతృత ఎక్కువగా ఉంటుంది. ఈ సీజన్ లోపలే నా డబ్బు నేను తీసుకోవాలి, నా పంట పెట్టుబడి నాకు రావాలి, లాభం రావాలి అనే ఆతృతతోటి అవసరం లేని దానికి కూడా ఉరుకులాట, అంటే ఎక్కువ ఉరుకులాడి ఎక్కువ బలం మందులు, ఎక్కువ తెగులు మందులు ఇలాంటివి భూమికి పంట మీద పిచికారీ చేసి ఆతృతతోటి ఖర్చు పెంచుతున్నారు. ఈ సేంద్రియ వ్యవసాయం చేయాలన్నప్పుడు కొంచెం నిలకడ తత్వంతో చూసి ఆచరించడం ద్వారా ఖర్చు తగ్గించుకొని ఈ తప్పులు జరగకుండా చూసుకోవచ్చు. రైతు మిత్రులకి ధన్యవాదాలు.